మణి చూసావా, ఇంట్లోనే వానొస్తుంది.
వాన షవర్ అయి ఉంటుంది వదినా.
ఆ ఏంటో ఈ
షవరా ఒసే పల్లెటూరు బయట నీకు అలవాట్లేని పనులేం చేయకే. నాకు కొంచెం పోయి.
ఇదిగో మణి, ఇప్పటికే మీ అన్నయ్య తడబడుతున్నాడు, ఇక ఆపేయ్.
వాడు ఆపడు, నువ్వు మొయ్. వద్దులే. రమణి, నీకు విషయం తెలుసా? ఒకప్పుడు ఒక జ్యోతిష్కుడు నా చేయి చూసి చెప్పాడు, రే కుమారు, నీకు రాజభవనంలో ఉండే యోగం ఉందిరా అని. అది నిజమైందిగా.
జైలుకెళ్లే యోగం ఉందో లేదో ఆ జ్యోతిష్యుని అడిగి చూడు. ఒక్కో రోజు ఇక్కడ జరిగే ఎన్ని సూతా ఉంటే మనసు అంత లేకుండా పోతుంది. ఈయన రోజు సిద్ధగొట్టిన ఫారెస్ట్ రేంజరు చావు బతుకుల్లో ఉన్నాడు.
అవసరమైతే ఇంకా కొడతానాన్ని.
ఆ ఎల్లి కొట్టు.
రేంజర్ని చూస్తేనే నాకు ఒళ్ళు మండిపోతాయి. వాళ్లే మా నాన్నని పులి చేత చంపించిన లుచ్చాగాళ్ళు. వాళ్ళు వదిలిపెట్టను. నన్ను ఉరిదీస్తారా ఏంటి?
ఆడు సచ్చాడంటే అదే గతి.
పోయిరా.
సుబ్రమణి ఇంకా పోయి తాగి తాగి సావుని.
కరెక్ట్ గా చెప్పావు. అక్క చెప్పిన దాంట్లోనూ విషయం ఉంది. మీరు ఇలాంటివి తాగి చావకూడదు. ఆ మిగతా నేను తాగేస్తా.
రాయ్, ముట్టుకున్నావనుకో చెయ్యి నరికేస్తా.
అయ్యో
ఇదిగో సుబ్రమణి, నాకు గ్యాస్ వెలిగించడం చేత కాలేదు, బయట పోయేటివ్వు, అన్నం వండుతాను.
ఉండదునా, గ్యాస్ పై నేను వెలిగిస్తాను.
అయితేరా.
ముట్టుకున్నావో
నాన్న ఒకసారి ట్రా నాన్న,
దేనికి తల్లి?
ఒకసారి ట్రా.
వెళ్ళి ఏంటో అడగన్నా.
జాగ్రత్త, తాకావో అయిపోతావు.
తాకనే తాకను. ఈ విషయంలో కన్న తండ్రి చెప్పినా విన్నంటే విన్నాం.
ఏంటి తల్లి?
ఇది చూసావా?
అవునా, బాదే బాదే. మైనా మైనా,
అమ్మా,
ఇదిగో వస్తున్నాను. పీకల దాకా సారాయి తాగి పిలుస్తున్నాడు చూడు, మైనా మైనా అంటూ. ఏంటి
నువ్వు వచ్చి ఈడ ఈడ పడుకోద్దా?
దీనికేం తక్కువ లేదు. నోరు మూసుకొని పడుకో.
పెళ్ళాలే కదా పిలుస్తున్నా, రా.
ఏ పడుకోమన్నానా? ఇదిగో నువ్వు రా, పద వెళ్దాం.
దీని తీసుకెళ్తున్నా, నువ్వు పడుకోవా?
అయ్యా కొట్టాననుకో.
నువ్వు పడుకోవా?
ఏ నువ్వు రావే, నిద్రపోమని చెప్పానా?
సరే, ఈ పరుపు మెత్తగా నిద్ర
పద.
చాప తీసుకురావడానికి వెళ్తున్నారా అన్నా? నేను ఇక్కడ పడుకోనా? అదే నేను ఇక్కడ పడుకుంటాను, మీరు మీ కుటుంబంతో సహా బయట పడుకోవచ్చు కదా అని.
ఏడ్రా
నిజమన్నా, నాకు తెలిసిన ఎంతో మంది దంపతులు మెత్త మెత్తటి ఇలాంటి పరుపు మీద హాయిగా పడుకుని ఎంజాయ్ చేయడం చూసినప్పటికీ నేనింతవరకు ఇలా పడుకునే అదృష్టానికి నోచుకోలేదు.
పోరా, ఇక్కడ ఉండడానికి లేదు, మీ ఊరికి పోరా.
నువ్వు తమాషాగా అంటున్నావు కదా.
నీతో తమాషాలేంట్రా?
మళ్ళీ ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావురా?
ఏంట్రా నువ్వు?
రాయ్, మళ్ళీ నువ్వు నా కంట పడ్డావో చంపేస్తాను నిన్ను.
అయ్యో, అన్ని ఉన్నారేంటి?
అనయ్య అనయ్య, వాణ్ణి ఇక్కడి నుంచి పంపించేస్తే మనం ఇక్కడ ఉన్న విషయం పోలీసులకు చెప్పేస్తాడు కదా.
అయ్యో, అదొకటి ఉంది కదా. రాయ్ ఆగు, అక్కడే ఆగు.
ఈ రాత్రికి వదిలే అన్నా, రేపు తెల్లారుజామున వెళ్ళిపోతాను. పోనీ ఎల్లుండి, ఆవలెల్లుండి.
రాయ్, మర్యాదగా చెప్తున్నాను, నువ్వు వెళ్ళక వదిలే.
నేను మర్యాదగానే వెళ్తా.
ఉండమన్నాను కదా అని ఎదవేసారు వేసావనుకో, అంతే సంగతులు, గుత్తి గులాబ్ జామ్ అయిపోతుంది.
లేదన్నా, మన ఊరి పోలేరమ్మ మీద ఒట్టు. ఎవరు స్నానం చేస్తున్నా నేను తొంగి చూడను. నేను అసలు స్నానం చేయను. ఒకవేళ చూస్తే నీ తల పగిలిపోద్ది. అమ్మా
కుమారన్న,
ఒక చిన్న ప్రాబ్లం.
ఏంటి?
లారీలో ఉన్న సరుకు ఎలాగైనా ఈరోజు రాత్రికే ఫార్మసీకి చేర్చాలి.
ఫార్మసీ అదెక్కడుంది?
ఇక్కడ నుంచి మూడు నాలుగు గంటల ప్రయాణం ఉంటుంది. త్వరగా వచ్చి బండి తీయనా?
అయ్యయ్యో, నేను ఇప్పుడు బండి తీయలేను.
అదేంటి?
కొద్దిగా వేసుకున్నా. మందు కొట్టి నడిపితే నెమల వాహనానికి కోపం వస్తుంది. ఇంతకుముందు ఒకటి రెండు సార్లు అట్లా జరిగింది కూడా. మనం రేపు రేపు ఉదయం వెళ్దాం.
అయ్యో కుమారన్న, అది మంచిది కాదు. రాత్రిలో లోడు దించేయాలి, పగలైతే చాలా రిస్క్ అవుతుందన్న.
ఇబ్బంది పెట్టకండి.
సరే పర్వాలేదన్నా, లారీ తాళాలు ఇవ్వండి, నేను తీసుకెళ్తాను.
అయ్యో అయ్యో వద్దు
అన్నా, తెల్లారలోపు నీ లారీ ఇక్కడ ఉంటుంది, వేరే దారి లేదన్నా, ప్లీజ్ అన్నా.
నా నెమల వాహనాన్ని ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. ఇవి తాళాలు కావు, నా ప్రాణం.
జాగ్రత్తగా నడుపుతాను. Thanks అన్నా, వస్తాను.
జాగ్రత్తగా నడుపు. అదే బాబా తమ్ముడు, నా ప్రాణం పోతున్నంత బాధగా ఉందిరా, తట్టుకోలేకపోతున్నా. రాయ్, మిగిలిన సరుకు తీసుకురా.
మిగిలిందంతా నేను తాగేశానన్నా. మనసా కవ్వించకే నన్నిలా.
ఉమ్,
ఏంటి తెల్లారగానే స్నానం చేసి అలవాట్లేదా?
చేయడం నాకు తెలుసులే.
చేసేటప్పుడు చెప్పు, మన ఉద్యోగం అందరికీ సాయం చేయడమే.
నీ సాయం కావాల్సినప్పుడు చెప్పి పంపిస్తాలే.
ఓ రైసులు చూద్దాం.
ఉమ్, కాదు సుమతి.
జానకే కదా నీ పేరు?
ఏం కావాలి నీకు?
అదే మామూలుగా ఇంటి పనులు చేసేవాళ్ళ పేరు జానకనే ఉంటది.
వెళ్తావా చీపురు కట్టి తిరిగేయాలా?
రై, ఏంట్రా తనతో?
ఏం లేదన్నా, తను నాకు గేలం వేయాలని చూస్తుంది.
ఏంటి
తను నాకు గేలం వేయాలని చూస్తుంది అంటున్నా. నేను చిక్కుతానా? నా లెవెల్ ఏమిటి, ఆ పని మనిషి లెవెల్ ఏమిటి అన్నట్టు మర్చిపోయిన తను ఎక్కడుంటుందో అడగలేదే.
రాత్రి వెళ్ళిన బండి ఇంకా రాలేదేంట్రా?
ఇంకా రాలేదా?
అవును.
ఒకవేళ యాక్సిడెంట్ అయి బండి లోయలో పడి ఖాళీ బూడిదైపోయి ఉంటే
రేయ్, నీ దరిద్ర పనులు డుబ్బును ఎదవ.
అలా జరుగుంటుందేమో అన్నానంతే. మనసా కవ్వించకి శశి శశి శశి
నెమలి వాహనం రాలేదు, నా లారీ ఇంకా రాలేదని చెప్తున్నా.
లారీయే కదా వస్తుందిలే.
అన్నా, అతనంత కష్టపడుతుంటే వాళ్ళంతా సాయం చేయకుండా అలా చూస్తూ నుంచుంటారేంటి? మనం వెళ్ళి చేద్దామా?
ఆయన దండేలు తీస్తున్నాడు రా.
ఏంటి కుమార్, పోటీకి వస్తావా?
వద్దు సార్, వాడతారు. ఈ విషయంలో అన్నను ఓడించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అన్న పులి కదా.
నువ్వు నోరు మీరా. నాకేదైనా ఓ పని ఇప్పించండి సార్, నేనేమీ చేయకుండా ఊరికే తిని కూర్చోలేను.
నాకు కూడా ఊరికే ఉండడం ఇష్టం ఉండదు.
అయితే నేను ఇక్కడున్న బళ్ళని కడిగేస్తాను.
కొంచెం ఆలోచించేయన్నా.
పరా
అయితే నువ్వు వెళ్ళి ధైర్యంగా కడిగానా, మురికి ఎక్కడుందో నేను చూపిస్తాను.
గుద్దినట్టే వెళ్ళి రెండు బకెట్లు నీళ్లు తీసుకురా.
అయ్యో, ఏమైందిరా?
ఏంట్రా ఏమైంది?
డాడీ, పెద్ద ప్రాబ్లం అయింది. మేము ఫ్యాక్టరీ దాకా వెళ్ళాం. అప్పుడే మూడు నాలుగు జీపుల్లో ఎవరో వచ్చారు, లారీని తీసుకువెళ్లారు. శివాన్ కూడా కిడ్నాప్ చేశారు. ఎవరు మిస్టరీ వాళ్ళు?
తీసుకెళ్ళింది కాదురా, డిమాండ్ కోటిన్నర అడిగింది ఇచ్చేద్దాం. అబ్బాయి ప్రాణాలతో చెలగాటం వద్దు, మనకు అబ్బాయే కదా ముఖ్యం. వాళ్ళకి లారీలో గంజాయి ఉన్న విషయం తెలియదు. అది తెలియకముందే.
ఏంటి ఏమైంది మేస్త్రి?
ఇది ఒక పాత లెక్కలే, తీర్చాలి, తీర్చక తప్పదు. ఇదిప్పుడు మన డాడీ కొడుకు విషయం కాబట్టి వెనక్కి తగ్గారు. డాడీ ఎప్పుడు తెల్ల డ్రెస్ వేసుకోవడమే చూశావు. నల్ల డ్రెస్ వేసుకున్నారే అనుకో, ఏముడొచ్చినట్టే ప్రాణాలు తీయకుండా వదలడు.
ఇది తీసుకెళ్ళాడు మొహాన్ని కొట్టు. నాకెప్పుడు పుచ్చుకోవడం తప్ప ఇవ్వడం తెలీదు. దీన్ని తిరిగి ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. మేస్త్రి, నా బిడ్డ ఒంటి మీద ఈగ వాళ్ళ కూడా చీరేస్తానని చెప్పు.
నా నెమలి వాహనం సంగతి ఏంటి మరి?
అదేగా ఇప్పుడు చెప్పింది, నీ లారీని మా శివాని వాళ్ళు పట్టుకెళ్లారని. భద్రా బండిది, నువ్వురా.
నేను వస్తాను, నా బండి నాకు కావాలి.
ఇక ఇక్కడున్న బళ్ళన్నీ నేనే కడగాలనుకుంటా.
రే బషీరా, డాడీ డబ్బులు ఎవరని చెప్పావు కదరా, ఇప్పుడు ఏమైందే? నా కాడికి ఎత్తుక్కుంటూ వచ్చేలా? మేస్త్రే, నువ్వు వెళ్ళి మీ డాడీ గిరిజాతో చెప్పు, ఈ కాదర్తో పెట్టుకుంటే ఆడికి భూమి మీద నూకలు చెల్లినట్టే కదా. ఇదే వాడికి కూడా బాగా తెలుసు, ఎందుకంటే ఆడు నా దోస్తు కదా. రే వెళ్ళి ఆ డబ్బులు తీసుకురారా. సుల్తాను, ఆడిని తీసుకురమ్మను.
వాడిని ఇలా తీసుకురాండ్రా.
వాడు కట్లు పండ్రా.
పోరా పో.
ఈయన్ని చంపేద్దాం అనుకున్నా, పాత దోస్తు కొడుకని వదిలేశా. నీకెళ్ళండి.
ఏమిటి బండిలో తాళం లేదు?
ఉండదయ్యా, తాళం బండిలో ఉండదు. ఎందుకంటే తాళం నా జేబులో కదా ఉందే.
అది నాకు ఇచ్చేస్తే.
ఈయన దీన్ని ఈయన కదా. మీ డాడీ మా బషీర్ని గుండెల మీద తన్నట్టు కదా, నాకు తల వంపులైపోలా. అందుకే ఆ లారీని జమేసుకున్నాలే.
అయ్యో, అంత మాట అనకండి. ఈ లారీ నాది. మీకు కావాల్సింది తనడమే అయితే నా గుండెల మీద తనండి, కానీ తాళం ఇచ్చేయండి.
అంటే లారీ తీసుకునే పోతావా?
మరి తప్పదుగా, నా లారీ నాకు కావాలి.
దేకో భాయ్, వీటిని చూసినావా? ఒకటో నెంబర్ ఏటో మందిని బాగా కొవ్వెక్కి బలిసి ఉన్నాయి. వీటిని గనక నీ మీదకి ఉసుగొల్పినా అనుకో, నీ గుండెల్ని సీల్సి శాండాడతాయి. వెళ్ళిపోయి నుంచి.
కుదరదు. నా లారీ నాకు ఇస్తేనే నేను పోతాను.
మస్తానా అడుగుతున్నాడుగా, ఇచ్చేయండిరా. ఏంద్రా చూస్తా నిలబడ్డారో, ఏసేయండి.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంతే ఆగడురా, వీడు చెడునే చీల్చే మన్యం పులిరా.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా.
తాళం చెవి
అదే మన పాకిట్లోనే కదా ఉందే.
ఏ పిసికైనా
మన ఐదో నిక్క ఇప్పుడే కదా జరిగిందే. వదిలేరాదు.
పులిరా పులిరా మన్యం పులిరా, నీ అండగా నిలిచే మన్యం పులిరా. ఆపద అంటే ఆగడురా, వీడు చెడునే చీల్చే మన్యం పులిరా.